ఇది భీమవరం దగ్గర ఉన్నటువంటి ప్రదేశం ఇదంతా కూడా. ఈ పక్కనే పార్క్ ఉన్నది. ఇటువైపు వెళ్తా ఉన్నప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ బోర్డు కనబడుతుంది. ఈ బోర్డులో మీరు చూడొచ్చు, వికలాంగులకి ప్లేట్ మీల్స్ 20 రూపాయలని ఉంది. ఇది చూసి ఇక్కడ నేను ఆగడం జరిగింది. ఆగి వీరి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ చూడండి మీరు, సాయి త్రిపుర వెజ్ మీల్స్ అని ఉంది. అలాగే పక్కనే మీకు కనపడుతుంది చూడండి, వికలాంగులకి అని ఉంది. అసలు వీళ్ళని అడిగిద్దాం. అనుకోకుండా ఇక్కడికి రావటం, ఇక్కడ వీరు ఈ ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు, వికలాంగులకి అనేటువంటిది ఉంది. ఇక్కడ కొంతమంది వచ్చి వారు కూడా భోజనం చేస్తూ ఉన్నారు. ఏమంటే ఎలా ఉంది భోజనం?
బాగుంది.
ఏంటండి అసలు స్పెషల్ ఏంటండి వీళ్ళు?
అన్నీ వెజిటేరియన్ కూరలండి. టేస్ట్ బాగుందండి.
ఈ వీరి దగ్గరికి మీరు వస్తూ ఉంటారండి?
వస్తుంటాయి.
బాగుంటాయండి మీల్స్? బాగుంటుందా?
బాగుందండి, బాగుంది, బాగుంది.
అంటే వీరి యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏమంటారు వీళ్ళు?
హెల్ప్ చేసే ఉద్దేశం.
కేవలం హెల్పింగ్ అంతే, హెల్పింగ్ కోసం వీళ్ళు చేస్తున్నారు. అది ఇక్కడ దీన్ని నిర్వర్తిస్తున్నటువంటి వారు ఉన్నారు. ఇది ఇక్కడ ఈ పార్క్ కూడా ఉంది. పార్క్ దగ్గరలో వీరు పెడతా ఉన్నారు. వీరిని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరండి?
నమస్తే అండి, శివనాగేశ్వరరావు అండి, వానపల్లి శివనాగేశ్వరరావు.
ఇది మీరు ఏర్పాటు ఏంటండి అసలు దీనికి మీరు దీని గురించి మీరు చెప్పండి.
మా
మీరు ఏం చేస్తారు, మీరు ఏంటి?
ఆటో డ్రైవర్నండి నేను. ఆటో ఉంది మాకు, స్కూల్ పిల్లలు తిరుగుతానండి. అయితే మా పాప డెఫినెట్ అండి, మా అమ్మాయి మాట్లాడమండి. మా అమ్మాయికి వికలాంగులకి ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో నా స్తోమత కొలిది ప్రతి రెండో శనివారం వికలాంగుల వరకు ఒక 15 మందికి 20 మందికి భోజనం పెట్టేవాడిని. 2 సంవత్సరాలు బట్టి పెడుతున్నాను. రెండో శనివారం ఒక్కరోజు పెట్టేవాడిని. ఇలా కాదు, అందరికీ అందుబాటులో ఉండాలి. సామాన్య భోజనం 80 రూపాయలు భోజనం చేయాలంటే ఆలోచనలో పడ్డాడు. ఒక 40 రూపాయలు భోజనం అందించాలి. టిఫిన్ తిని మానేయకూడదు. మనం ప్లేట్ మీల్స్ 40 రూపాయలకి ఇస్తున్నాం, 39 రూపాయలకి ఇస్తున్నాం. ఫుల్ మీల్స్ 69 రూపాయలకి ఇస్తున్నాం. పార్టీలు కూడా 69 రూపాయలకి ఇస్తున్నాం. ఎవరిని వికలాంగులు వస్తే కనుక 20 రూపాయలకి ఇస్తున్నాం. ఎవరు వచ్చినా 20 రూపాయలండి. వాళ్ళు ఎవరు అనేది ఏం కాదు, ఎవరు వచ్చినా 20 రూపాయలు. వృద్ధులు ఎవరన్నా వచ్చి భోజనం పెట్టమన్నా సరే ఆలోచన లేకుండా రూపాయి డబ్బులు తీసుకోకుండా పెడుతున్నాం. మన వరకు మనం సేవ చేయాలన్న ఆలోచనతోటి ఒక 100 మంది వరకు చేయగలుగుతున్న ఆలోచనతో దిగాను.
రోజుకి ఎంతమందికి మీరు ఇలాగా?
ప్రస్తుతానికి అయితే 70 మంది వరకు అవుతున్నారండి.
రోజుకి 70 మంది.
70 మంది అవుతున్నారు. ఒక 7 మంది వస్తారండి.
రోజుకి ఒక 70 మందికి మీరు చేస్తున్నారు.
అవును.
అంటే మీరు కష్టపడేటువంటి ఆటో నడుపుతారు మీరు?
అటునట్టు
ఆటో నడుపుకుంటూ ఇలా మీకు చేయాలనేటువంటి ఆలోచన మీకు వచ్చింది.
అంతే.
మీకు ఏమేమి ఉంటాయండి ఇక్కడ?
వెజ్ బిర్యానీ ఉంటుందండి,
ఇక్కడ వీళ్ళు ఇచ్చేది వీరు చూడండి, అంటే నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి చివరిలోకి వచ్చేసినాయి, కానీ వీళ్ళు ఇచ్చే ఐటమ్స్ వీళ్ళు చెప్తున్నారు చూడండి. ఇక్కడ వెజ్ మీల్స్ ఉంటుంది, ఆ తర్వాత వైట్ రైస్ ఇస్తారు, ఆ తర్వాత వచ్చి పప్పు టమాటా ఇస్తారు, తర్వాత
కాకరకాయ పులుసు కానీ తోటకూర కాయల పులుసు కానీ
తోటకూర కాలు పులుసు ఉంటుంది, అలాగే వంకాయ సాంబారు, అలాగే చట్నీ ఇస్తున్నారండి, అలాగే పప్పు తోటకూర, అలాగే బంగాళదుంప, అలాగే తర్వాత పెరుగు కూడా ఇస్తున్నారు.
పెరుగు.
మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారండి ఇది?
4 నెలలు బట్టి
4 నెలల మట్టి చేస్తాం.
4 నెలల నుంచి. అంటే ఇలా చేయటం వల్ల మీకు ఏంటి లాభం ఏంటి?
లాభం మనకి కాదండి, సేవ చేయాలని ఆలోచన
సేవ అలా చేసుకో, మా పిల్లకి మాటలు రాని గురించి చేసుకుంటే మంచిది కదా, నలుగురు పుణ్యం వస్తుంది కదండి.
ఇలా చేయటం వల్ల ఇతరులకి మీరు అంటే మీ
నలుగురు
ఉపయోగపడుతుంది
ఇంట్లో ఉన్న పరిస్థితిని బట్టి
మేము అలా చేసుకోవాలని పాపకు అలాగ ఉండటం గురించి అని
అంతే. ఆలోచన మార్చాం,
మీ మీ పాపకున్నటువంటి చూడండి తల్లిగారు, మీరు ఏమవుతారండి?
వాళ్ళ మిస్సెస్
మిస్సెస్. చెప్పండి, మీరు చెప్పండి.
పాపకు వికలాంగుల గురించి అని మేము చేసుకుంటే కొంచెం పుణ్యం వస్తుందని చేసుకుంటాం.
నలుగురికి ఉపయోగపడాలని
అంటే ప్రతిరోజు నలుగురికి ఉపయోగపడాలి.
నలుగురికి ఉపయోగపడాలి, అన్నం లేదు అనకూడదు.
ఇది మీరు ఓన్గా మీరే ప్రిపేర్ చేసుకొని వస్తారా?
నేను తయారు చేస్తాను, ఇంటికాడ నుంచి తయారు చేస్తాను.
ఇంటి దగ్గర చేసుకొని వస్తారు. వికలాంగులకి అని పెట్టారు.
వికలాంగుల కంటే వాళ్ళు మరి అన్ని డబ్బులు ఉండవు కదండి వాళ్ళకి కూడా. ఏదో 20 రూపాయలు అంటే టిఫిన్ కాడికి వెళ్ళబని భోజనం తినొచ్చు అని కొద్దిగానే కొంచెం వాళ్ళకి ఆకలి తీరుతుంది కదా అని
ఆలోచనతో చేస్తాం.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి?
4 నెలల మట్టి చేస్తాను.
4 నెలల నుంచి చేస్తున్నారు.
ఇలా పాయింట్ 4 నెలలు అండి. వికలాంగులు పెట్టేదైతే 2 సంవత్సరాలు బట్టి పెడుతున్నాం. పట్టుకెళ్ళి పార్లు ఇచ్చేవాళ్ళు, 15 పొట్లాలు 20 పొట్లాలు ఇచ్చేవాళ్ళు.
ఆహా.
అయితే మేము ఇచ్చినప్పుడే వేరే వాళ్ళు ఇవ్వడం, మేము ఓన్లీ వెజ్ ఇస్తామండి, నీసు ఇవ్వం. మనం వెజ్ ఇచ్చి వేరే వాళ్ళు నీసు ఇస్తే వాళ్ళు మళ్ళీ ఈ ఫుడ్ ఆ ఫుడ్ వేస్ట్ చేస్తారన్న ఆలోచనతో ఒక పాయింట్ అంటే అరేంజ్మెంట్ చేస్తే ఆకలి అన్న వాళ్ళకి అందించగలుగుతాం అన్న ఆలోచన.
మీరు ఏ ఏ రోజు ఉంటుందండి ఇక్కడ?
ఒక సోమవారం ఒకరోజు సెలవు అండి, ప్రతిరోజు ఉంటుంది.
సోమవారం ఒక్కరోజే సెలవు. ఎందుకు సోమవారం ఒక్కరోజు సెలవు అండి?
పక్కన శివాలయం కూడా భోజనాలు అండి, ఒక 600 మందికి భోజనం పెడుతున్నారు.
ఇక్కడ మీరు ఇక్కడ చూస్తే ఈ పార్క్ పేరేంటండి?
వీరం పార్క్
వీరమ్మ పార్కు, వీరమ్మ చెరువు పార్కు మీకు కనపడుతుంది. అక్కడ శివాలయం కనపడుతుంది. అక్కడ భోజనాలు పెడతారు కాబట్టి సోమవారం ఒక్కరోజు మాత్రమే ఇక్కడ ఉండదండి. మిగతా అన్ని రోజులు కూడా వీళ్ళు ఇక్కడ మీరు భోజనం చేయొచ్చు.
అన్నీ ఉంటుంది. 12 కానీ 3 వరకు ఉంటుంది.
ప్లేట్ మీల్స్ ఎంత అండి?
39 రూపాయలు.
ప్లేట్ మీల్స్ 39 రూపాయలు, ఫుల్ మీల్స్ 69 రూపాయలకి వీళ్ళు ఇస్తున్నారు. ఇలాగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా ఇది వీరమ్మ చెరువు దగ్గర, వీరమ్మ చెరువు అనేటువంటి ప్రాంతంలో ఇది కనపడతా ఉంది. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఇటువైపుగా వెళ్ళేటువంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఇక్కడ ఆగి, వీళ్ళు కేవలం ఇదేంటంటే సర్వీస్ మోటో. వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆ పరిస్థితిని బట్టి వాళ్ళు ఇతరులకి అలాంటి వారికి మనం సహాయపడాలనేటువంటి సేవా దృక్పథంతో వీళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి వారిని ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి వీళ్ళు చేసినటువంటి పనికి నిజంగానే మనం చేతులెత్తి వారికి నమస్కారం చేయాలి. ఈ రోజున ఎంతోమంది స్వార్థంతో ఉన్నటువంటి వారు చేస్తున్నారు, కాదంటలేదు. కానీ మరి వీళ్ళకి వచ్చినటువంటి ఆలోచన, వారి ఇంట్లో ఉన్నటువంటి ఆ పరిస్థితి ఏదైతే ఉందో ఆ బిడ్డకి అలాగ ఉంది కాబట్టి అలాగని ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళకి మనం సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి వీళ్ళు ఈ విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి వారి యొక్క కృషిని మనం అభినందించాలి. ఒకవేళ ఎవరైనా కనుక ఈ మార్గంలో భీమవరం వస్తున్నప్పుడు వీరమ్మ చెరువు దగ్గర మీకు ఇక్కడ మూలని ఇక్కడ మీకు బోర్డు కనపడుతుంది. తప్పనిసరిగా ఇక్కడికి వచ్చి భోజనం చేయవలసిందిగా మీకు మనం చేస్తా ఉన్నాం.